ఈ వీడియోలో నేను కొత్త రకం వంట నేర్పిస్తున్నానండి. దీనికోసం ముందుగా ఒక కళాయి తీసుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేసాను. ఇది ఒక సైడ్ డిష్గా పనికొస్తుంది ఈ వంటకం. ఇప్పుడు ఇంతవరకు ఎవరు చేయని వంటకం అండి ఇది. తర్వాత 3 చెంచాలు పెద్ద చెంచాతో 3 పెద్ద చెంచాలు మినపప్పు వేసాను. మినపప్పు దోరగా వేయించాలండి. అలాగే శనగపప్పు కూడా దోరగా వేయించి పక్కన తీసేసాం కదా. ఇది కమ్మటి వాసన వస్తుంది మినపప్పు. అప్పుడు మనం దానికి వేగిపోయినట్టుగా మనకు అర్థం అనమాట. దాన్ని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత దీన్ని పక్కకు తీసేసుకొని 1.5 చెంచా ధనియాలు వేసానండి. అది కూడా టేబుల్ చెంచాతోనే వేసాను. ఇలా వేసేసుకుంటే ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక అర్ధ చెంచా జీలకర్ర వేసాను. ఒక పావు చెంచా కన్నా తక్కువేనండి, అర్ధ పావు ఉంటుంది. మెంతులు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఎండుమిరపకాయలు ఇలాగా వేయించుకోవాలండి. ఇది నేను ఆర్గానిక్ కాబట్టి తొడిమి తీయలేదండి. మీరు మాత్రం తొడిమి తీసేసుకొని కడిగేసుకొని తుడుచుకొని వేసుకోండి. ఇది నేను ఎండుమిర్చి మాత్రం కడగలేదు, ఎందుకంటే ఆర్గానిక్ కాబట్టి తొడిమి కూడా తీయలేదు. ఇలాగ ఈ కారం ఎక్కువ ఉంటాయని నేను తక్కువ వేసుకున్నానండి. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇది అంతా ఇప్పుడు మనం తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంతవరకు మనం తయారు చేసుకునేవి ఇవేను. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత కళాయిలోని ఒక 2 నుంచి 3 చెంచాల వరకు నూనె వేసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Nirathya's cook house subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత ఒక 2 టమాటాలు చిన్నవి తీసుకొని 4 ముక్కలుగా చేసేసి ఇందులో వేసేసాను. ఇప్పుడు నేను చెప్పే రెసిపీ అన్నంతో తర్వాత చపాతీలో కూడా బాగుంటుంది. ఇది ఇంతవరకు ఎవరు తయారు చేయలేదండి. ఇప్పుడు పౌడర్ చేసేసుకున్నాం కదా, అందులో సగం పౌడర్ తీసి పక్కన పెట్టేశాను. సగం పౌడర్ మాత్రమే ఉంచాను. ఇది బరగ్గా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. వేడి అది వేయించిన టొమాటో ముక్కలు, అవి కూడా మెత్తగా అయిపోకూడదండి. టొమాటో ముక్కలు ఇందులో వేసేయాలి. ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకొని ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతవరకు ఏ యూట్యూబర్ కానీ ఏ క్యాటరర్ కానీ చేయండి ఇది. ఇట్లా మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు మనం చూసుకుంటాం, ఇందాక కొంచెం తీసి పెట్టేసాం కదా పక్కన, అందుకే ఈ పౌడర్లు ఇలా కలుపుతూ ఉంటే మనకు పొడి పొడిగా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు ఇంకొంచెం కావాలంటే ఆ పౌడర్ కలుపుకోవాలి. మరీ తడి ఎక్కువైపోతే కనుక మీరు కొంచెం పౌడర్ కలుపుకోవచ్చు. కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసేసుకోవాలి.
ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఒక్కోసారి ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడు ఇలాంటివి తయారు చేసేసుకోవచ్చు. ఇట్లా అంతా బాగా కలిసేలాగా మనం చెంచాతో కలుపుకోవాలి. ఇది నీరులా మాత్రం ఉండకూడదండి, అలానే పొడిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు పెద్ద పచ్చిమిరపకాయలు తీసుకున్నాక ఇది బాగా కడగాలండి. వెనిగర్తోని తర్వాత బేకింగ్ సోడా వేసి కడుక్కోవాలి. ఎందుకంటే ఎక్కువ పెస్టిసైడ్స్ పచ్చిమిరపకాయలకు వాడతారు. ఇలా నెమ్మదిగా కొంచెం చీల్చుకుంటే సరిపోతుందండి, ఎక్కువ పొడుగ్గా చీల్చకూడదు. పొడుగ్గా చీల్చే కొద్దీ అది విరిగిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు తాజా వెన్న తీసుకుని ఆ వెన్నను లోపలంతా కూడా రాసేసానండి. ఇలాగా లోపల నుంచి మనం ఆ గింజలు కానీ ఆ సెప్టమ్ కానీ బయటకు తీయనక్కర్లేదు, అవి అలా ఉంచేస్తాము. అసలు అందులోంచి ఏవి తీయనక్కర్లేదండి, కేవలం వెన్న మాత్రమే లోపలంతా కూడా చక్కగా ఇలా రాసేసుకోవాలి. మీరు ఇంతవరకు మిరపకాయలతో బజ్జీలే చూసుంటారు కదా, ఇప్పుడు కొత్త రకం నేర్పిస్తున్నాను. చాలామంది కూర కూడా వేరే విధంగా చేస్తారు, ఇదేమో వేపుడు లాంటి చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఇందులో ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ముద్ద ఉంది కదా, దాని లోపలంతా కూడాను సర్దేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా చిన్నగా చీల్చుకోవాలని, దానివల్ల ఈ ముద్ద పెట్టగానే అది ఏమవుతుందంటే ఎక్కువైపోతుంది అనమాట. చీలిక ఎక్కువైపోతుంది. మీరు ముందుగా పెద్ద చీలిక పెట్టుకున్నారంటే కనుక అది విరిగిపోవడానికి అవకాశం ఎక్కువ. అందుకోసమని మనం చిన్న చీలిక చేసుకుంటే ఎక్కువ ముద్దని మనం జాగ్రత్తగా లోపలంతా కూడా పట్టించేయచ్చు. ఇది ఇలా పెట్టేసుకోవాలండి. ఎక్కువ ముద్దే పడుతుందండి, దానివల్ల రుచి బాగుంటుంది. ఇది సాంబార్లోకి, తర్వాత రసం పక్కన కూడా సైడ్ డిష్లో బాగుంటుంది. అసలు కారం ఉండవండి మిరపకాయలు, దానివల్ల పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మిరపకాయ బజ్జీలు అంటే శనగపిండి వాడతాం కదండి, అది చాలామందికి పడదు, డైజెషన్ అవ్వదు. అందుకోసమని ఈ రెసిపీ చేసుకొని తినొచ్చు. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులోని ఒక 2 నుంచి 3 చెంచాల వరకు నూనె వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నూనె పట్టదండి దీనికి. అందులో మనం ముందుగానే వెన్న వేసాం కదా, దానివల్ల చక్క మృదువుగా ఉంటుంది. తర్వాత రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి, కమ్మగా అనిపిస్తుంది అనమాట మిరపకాయలు. దానివల్ల కారం కూడా మీకు తగ్గిపోతుంది. ఇట్లా అన్నీ కూడా సర్దేసుకొని తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి చేశారంటే కనుక మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఇలా చక్కగా అన్నీ సర్దేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. దీని మీద ఒక మూత పెట్టేసి నీళ్లు పోసేసుకోవాలి. మనం అసలు చేత్తోనే తిరిగేసేయచ్చండి. అటు ఇటు తిప్పుతూ మనం నెమ్మదిగా ఇవి వీటిని కాల్చుకోవాలన్నమాట. నూనె తక్కువ పడుతుందండి, ఎందుకంటే ఆల్రెడీ అందులో వేసేసాం కదా, అందువల్ల నూనె ఇక్కడ తక్కువ పడుతుంది.
పైన నీరు పోసుకున్నాం అంటే కనుక లోపలికి నీరు దిగదు, కానీ ఆవిరి వలన చక్కగా ఇవి మెత్తగా అయిపోతాయి. అవి చాలా మృదువుగా అయిపోతాయండి మిరపకాయలు. చాలా బాగుంటుంది ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త వంటల కోసం మా Nirathya's CookHouse తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తినొచ్చండి. ముఖ్యంగా ఈ మిరపకాయలు ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఏమో ఇవి సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. ఇలా చపాతీలో కూడా తినొచ్చు, అన్నంలో కూడా పక్కన తినొచ్చు. అందుకే మీకు చూపిస్తున్నాను. వేరే కూర అక్కర్లేదండి, ప్రయాణానికి కూడా తీసుకెళ్ళొచ్చు. Thank you.